నంద్యాల జిల్లా srisailamలోని ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతమైన లింగాలగట్టు అంతర్రాష్ట్ర చెక్ పోస్టును నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీరారెడ్డి బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాహనాల తనిఖీని పోలీసులు ముమ్మరం చేశారు. నిరంతరం పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ నగదు, మద్యం, బంగారం, వెండి వస్తువులు అక్రమంగా రవాణా కాకుండా వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, ఏదైనా సమాచారాన్ని తక్షణమే అధికారులకు తెలియజేయాలని సిబ్బందికి జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో D S P Srinivasarao, Srisailam C I G Prasadarao, police సిబ్బంది తనిఖీ చేపట్టారు.
అన్నీ ఓపెన్.